అందరికీ హాయ్ అండి. ఇంకా వదిన వాళ్ళ ఇంట్లోనే లాస్ట్ రోజు నేను. ఈ స్వీటీ చూసారా, ఆడుతుంది దివాన్ కాట్ దగ్గర. ఇంక సరే వాళ్ళ అమ్మగారు కూర్చున్నారు, వదిన వాళ్ళ అమ్మగారు. ఇంక వదిన అయితే ఏదో పని రెడీ అవుతుంది అండి. ఇంకా ఇటు జమీర్ ఏమో కాలేజ్కి వెళ్ళడానికి హెయిర్ అది దువ్వుతున్నాడు. వాడి హెయిర్ చాలా ఒత్తిగా ఉంటుంది, ఇంకా దువ్వడమే సరిపోతుంది. ఇంకా మార్నింగే కదా, కొంచెం ఎండ వస్తుంది బాగాను. ఇంకా వాళ్ళు అదే అండి, వదిన రేషన్కి వెళ్ళింది అండి, రెడీ అవ్వడం కాదు. రేషన్ దగ్గర నుంచి మళ్ళీ మేము ఇంకా బయలుదేరాం. ఎక్కడికి అనుకుంటున్నారా? పని ఉంది. అందులో ఈవినింగ్ కొంచెం నేను బయలుదేరాలి కదా, 6కి ఉంది ట్రైన్ అయితే 6 గంటలకి. ఇంకా ఆ టైం కల్లా పనులన్నీ చూసుకుందామని ఇక్కడ మార్కెట్కి వచ్చాం. మార్కెట్లోని, మార్కెట్ అంటే టెంపుల్కి దగ్గర మాట అండి. ఇక్కడ నుంచి చూస్తే అమ్మవారిది కనిపిస్తుంది. కాకపోతే నేను తీద్దాము చూపిద్దాం ట్రై చేశాను, కానీ అటు ఇటు జనాలు తిరగడం రావడం వల్ల తీయటానికి అవ్వలేదు. ఇక్కడ ఈవిడ చూసారా, ఫస్ట్ కిలో 100 రూపాయలు చెప్పింది. 70 రూపాయలకి అడిగితే సరే ఇస్తానని చెప్పి తర్వాత లేదని చెప్పి కొంచెం అబద్ధం ఆడేసింది. మళ్ళీ అక్కడ తీసుకున్నవి ఇచ్చేసి మళ్ళీ వేరే చోటకి వచ్చాం. ఇక్కడైతే 3 డబ్బాలు 100 రూపాయలకి ఇచ్చారన్నమాట. కానీ బాగానే వచ్చినాయి. ఇక్కడ ఉసిరికాయలు తీసుకొని, నిమ్మకాయలు, రాసి ఉసిరికాయలు చాలా ఉన్నాయి చూసారా. ఇంకా అక్కడ తీసుకున్న తర్వాత మళ్ళీ బయలుదేరాం. ఇక్కడ టెంపుల్ ఉందండి, చాలా బాగుంది గుడి. ఈసారి వెళ్తే లోపలికి వెళ్ళి చూడాలి. నేను లోపలికి ఎప్పుడు వెళ్ళలేదు, కానీ ఈ టెంపుల్కి చూడాలి. అక్కడి నుంచి ఇంకా మార్కెట్లో తీసుకుందాం అనుకున్నవి తీసుకోలేదు, కానీ మామూలుగా ఇంకా చూసి ఇంక మళ్ళీ అక్కడ వచ్చేదారిలోనే ఇంకా వదిన ఏదో ఒకటి తాగడమో తినడమో చేస్తుంది కదా. ఇంకోండి జ్యూస్ తీసుకుంది. నేను కూడా బనానా జ్యూస్ తీసుకున్నాను, వదిన కూడా అదే తీసుకుందిలేండి. ఇంకా అక్కడ జ్యూస్ తాగేసిన తర్వాత మళ్ళీ ఇంకా అదేంటి పూల మార్కెట్కి వెళ్దాం అనుకున్నాం. ఇక్కడ పువ్వులు చాలా రేటు చెప్పారు. ఇంకా అందుకోసం నేను నడిచే దగ్గర మాట అండి ఇక్కడ మార్కెట్ నుంచి ఇంకా పూల మార్కెట్కి దగ్గర. ఇంకా వెళ్ళే దారిలో ఇవన్నీ అదే అండి, రోల్డ్ గోల్డ్, 1 గ్రామ్ గోల్డ్ ఉంటుంది కదా, ఆ షాప్స్ మాట ఇవన్నీ. కానీ చాలా ఉంటాయి ఇక్కడ లైన్గా, ఒకదాని తర్వాత ఒకటి వరుసగా ఉంటాయి. అయితే ఇక్కడ దగ్గరలో మేము వెళ్తుంటే ఒక పెద్ద అదే పెద్దవాళ్ళే, వాళ్ళు కొంచెం ఆకలేస్తుందంటే వదిన వాళ్ళకి భోజనం అది పెట్టించడానికి అని తీసుకువెళ్తుంది. ఇక్కడ తేగలు ఉన్నాయి చూసారా, నాకు పెద్ద ఇంట్రెస్ట్ ఉండవు తేగలంటే. ఇంకా వాళ్ళకి భోజనం పెట్టించేయమని చెప్పి డబ్బులు ఇచ్చేసి ఇంకా మేము బయలుదేరాము. ఇంకా వీళ్ళే మాట అండి, ఏ టెంపుల్కో వచ్చినట్టున్నారు. ఇంకా సరే అని వాళ్ళు అడిగేసరికి ఇంకా వాళ్ళకి భోజనం పెట్టించేయండి అని చెప్పి డబ్బులు ఇచ్చేసి ఇంకా వచ్చేసిన తర్వాత అక్కడ మాట్లాడుతుంది. నేను ఈ లోపు వీడియో తీస్తున్నానండి. ఇక్కడ చూసారు అసలు ఖాళీ లేదు రోడ్డు మీద, ఇంకా ట్రాఫిక్ ఎక్కడికక్కడ జామ్ అయిపోతుంది అండి, ఉండిపోతూ ఉంటుంది. ఇంకా అసలు ఖాళీ లేకుండా మేము అక్కడి నుంచి చెప్పాను కదండి పూల మార్కెట్కి వెళ్ళాలని. ఇంక ఇక్కడికి అదే అటు ఇటు కొబ్బరి చెట్లు, మధ్యలో కృష్ణా నది, చాలా బాగుంది చూసారా చూడడానికి కూడాను. కాకపోతే ఇది ఉన్న మూల నెట్ సరిగ్గా కనిపించట్లేదు, కానీ సూపర్ ఉంటుందండి. ఇటు సైడ్ అటు సైడ్ కొబ్బరి చెట్లతోని మధ్యలో కృష్ణా నది, ఇంకా అలా మేము పూల మార్కెట్ దగ్గరికి వస్తాం. ఇది పెద్ద పూల మార్కెట్ మాట అండి, విజయవాడలోనే పెద్ద పూల మార్కెట్. ఇదే నేను చూపించింది తక్కువ, కానీ ఇంకా చాలా ఉంది అటు సైడు. ఇంకా నేను చూపించలేదండి, ఎందుకంటే ఎదరే తీసుకొని మేము వచ్చాం. ఇంకా చామంతులు అందులో పండగ ముందు కదండి, భోగి ముందు రోజు ఇంకా అసలు ఖాళీ లేదండి, అసలు చాలా రష్గా ఉంది. కనకాంబరాలు, అందులో కనకాంబరాలు అంటే చాలా ఇష్టం కదా, ఇంకా అందుకోసమని వదిన పువ్వులు ఎప్పుడు వచ్చినా పువ్వులు తీసుకుంటుంది, అందులో నాకు ఇష్టం కదని. ఇంకా తర్వాత మళ్ళీ చామంతులు తీసుకున్నామండి. ఇక్కడ అయితే మళ్ళీ చాలా రేట్ ఎక్కువ ఉంటాయి కదా పండగ సీజన్లోనని, ఇంకా అక్కడి నుంచే తీసుకొచ్చేసాను పువ్వులు కూడాను. ఇంకా 150, అదే 150 రూపాయలు పెట్టి తీసుకుంది వదిన. కానీ అన్ని అన్ని రకాల పువ్వులు బాగానే ఇచ్చారులేండి. ఇప్పుడు అదే మామూలు రోజుల్లో అయితే ఇంకా చాలా తక్కువ రేట్ ఉంటుంది. ఇప్పుడు పండగ సీజన్ కాబట్టి అసలు అక్కడ ఖాళీ కూడా లేదు. ఇంకా అవి తీసుకొని మేము మళ్ళీ ఇంకా ఆటోలో కూర్చొని నేను వీడియో తీస్తున్నాను. ఇంక ఈ లోపు ఎవరో ఒకరు మళ్ళీ ఎక్కిస్తూ ఉంటారు కదా ఫుల్ అయ్యే వరకును. ఇంకా ఎక్కడ చూసినా చూసారా, వాళ్ళ ఆటోలో కూర్చొని కూడా ఫోన్ చూస్తున్నారు, నేనేమో వీడియో తీస్తున్నాను. ఇంకా అక్కడి నుంచి ఇంటి దగ్గరలో, ఇంకా ఇంటి దగ్గరలోనే దిగాము. వచ్చేటప్పుడు ఈ ప్రభాస్ కాలేజ్ అంటారన్నమాట అండి వదిన వాళ్ళ ఇంటి దగ్గర. ఇంకా అక్కడ తోటకూర గోంగూర అమ్ముతుంటే వదిన తీసుకుంది తోటకూర కావాలని, ఫ్రై ఏదో చేస్తుంది అంటే అండి, అందుకోసమని తీసుకుంటుంటే నేను ఈ లోపు వీడియో తీస్తుంది. మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ జ్యూస్ తీసుకుందండి, ఆల్ మిక్స్ జ్యూస్ తీసుకుంది. ఇంక నేను కూడా అదే తీసుకొని తాగేసి మళ్ళీ ఇంటికి దగ్గరే కాబట్టి ఇంకా మాట్లాడుకుంటూ నడుచుకుంటూ వచ్చేసాము. వచ్చేసిన తర్వాత చెప్పాను కదండి ఇంట్లో కూడా పనులు ఉన్నాయని. ఇంకా కొబ్బరి ఉండలండి, కొబ్బరి ఉండలు కూడా చేసి జున్ను చేయమంది. ఇంకా తనకి రాదండి వదినకి జున్ను చేయటం. ఇంకా నేనే జున్ను చేసి కొబ్బరి ఉండలు చేసేసి పెట్టే రెడీ చేస్తున్నానండి. ఇంకా నైట్కి అదండి ఈవినింగ్ బయలుదేరాలి కదా, మళ్ళీ లేట్ అయిపోతుంది, రెడీ అవ్వాలి ఒకటని. ఈలోపు వదిన అరటికాయ బజ్జీలు కూడా వేస్తుంది. వద్దన్నాను, అన్ని వద్దులే సింపుల్గా ఏదో ఒకటి చాలు అని అంటే, మళ్ళీ వంట ఇంటికి వెళ్ళిన తర్వాత ఏం చేస్తావులే అని ఇంకా మళ్ళీ పులిహోర చేసింది. కొబ్బరి ఉండలు అన్నీ తీసుకెళ్ళాలండి, కొంచెం నేను తినకూడదు కదా. ఇంకా తను వాళ్ళ అన్నయ్య కోసమని కొంచెం పెడుతుంది, ఇస్తుంది. కీర్ అండి, రవ్వతో కరాచీ రవ్వతో చేసిన కీరు. జున్ను కూడా అయిపోయింది, ఇంకా అది కూడా పక్కన పెట్టింది మాట. జున్ను చాలా ఇష్టం కదా నాకైతే, చాలా చాలా ఇష్టం జున్ను అయితే, ఎంత తిన్నా తినాలనిపిస్తుంది, అంత ఇష్టం. ఇంకా చపాతీ కూడా చేసిందండి. ఇంకా పువ్వులు అన్నీ పట్టుకువలసినవి అన్నీ అక్కడ పెట్టింది. కాకపోతే అవన్నీ నేను తీసుకురానండి, కొంచెం కొంచెమే తీసుకొస్తాను. ఎందుకంటే ఇంకా తను ఎక్కువ తినరు, నేను ఈ పనిలో పడితే ఇంటికి వచ్చిన తర్వాత కూడా పని ఎక్కువ ఉంటుంది కదా, ఇంకా తినేంత కూడా టైం ఉండదు. ఇంకా నేను అన్నీ సర్దేసుకొని ఇంకా పక్కనే కూర్చున్నాను. వదిన రెడీ అవుతుంది. నా లగేజ్ మాత్రం చూసారా, 3 2 సంచులు ఒక బ్యాగ్. వచ్చేటప్పుడు పెద్ద లగేజ్ ఉండదు అనుకున్నాను, కానీ మళ్ళీ వచ్చేసింది. ఇంకా మళ్ళీ ఇంకా రెడీ అయిపోయి ఇంక బయలుదేరుతున్నాం. ఇంకా వదిన వాళ్ళ అమ్మగారికి కూడా చెప్పేసి ఇంకా నేను వదిన అయితే బురక వేసుకొని వచ్చేస్తుంది.
ఇంకా అందుకే ఒకసారి ఎలాగ వచ్చేస్తున్నాను కదా, మొత్తం వీడియో తీసాను. ఇది కొంచెం పక్క రోడ్డు మాట అండి, దగ్గరలో ఉన్న అదే షార్ట్ కట్ రోడ్లోంచి తీసుకెళ్ళమంటే టైం అయిపోయిందని తీసుకొచ్చారు. అదే సెంటర్లోంచి అయితే చాలా టైం పడుతుంది, ఇంకా షార్ట్ కట్ దగ్గర కదా, చాలా దగ్గర అండి, నడిచి కూడా వచ్చేయచ్చు. మేము వచ్చేసి టికెట్ తీసుకుంటుంది వదిన. రైల్వే స్టేషన్లోని చూసారా బొమ్మ, అవి నాట్యంతో చాలా బాగుంటాయండి. అవి నాకు చాలా ఇష్టం కూడాను, అందుకే వచ్చిన ప్రతిసారి తెస్తాను. ఇంకా టికెట్ తీసుకున్న తర్వాత చూస్తే ఇక్కడ ఉన్నారు జనం. అందులో పండగ ఒకటి కదండి, అందరూ ఊర్లు వెళ్ళి వాళ్ళే, అస్సలు ఖాళీ లేదు, కొంచెం కూడా లేదండి. ఇప్పుడు చూస్తుంది అయితే చాలా తక్కువ. ఆ పైనుంచి వచ్చేటప్పుడు అయితే ఫస్ట్ స్టార్టింగ్ ఇంకా కొంచెం కూడా కాలు కదపలేనంత రష్గా ఉంది. ఇంకోటి చూసారా, ఎలాగైతే ట్రైన్లో ప్లేస్ దొరుకుద్దా లేదా అనుకున్నాను, కానీ వదిన ఎలా సంపాదించేస్తుందిలేండి కూర్చొని. అదే అండి, ఫస్ట్ తనే స్టార్టింగ్ ఎక్కేస్తుంది అన్నమాట. నాకైతే నేను అంత స్పీడ్గా వెళ్ళలేను, కానీ ఇంకా ఎలాగైతే ఒక ప్లేస్ మాత్రం నాకు దొరికింది. ఇంకా కూర్చొని వచ్చేసిన తర్వాత ఇక్కడ రైల్వే స్టేషన్ ఎక్కడ ఏ స్టేషన్లో చూసినా సరే అసలు ఖాళీ లేదండి. చాలామంది ఇంకా అన్ని ఊళ్ళకి వెళ్ళే వాళ్ళే కదా ఎక్కువ. ఇంకా అందులో పల్లెటూరు సైడ్ వెళ్ళాలంటే చాలా ఇష్టపడతారు కాబట్టి అన్ని చోట్ల కంటే ఇంకా పల్లెటూరులో అయితే బాగుంటుంది కదండి పండగ కూడా. సంక్రాంతి అంటే పేరు అదే కాబట్టి. ఇంకా చూసారా జనం అసలు ఖాళీ లేదండి. మామూలు రోజుల్లో అయితే ఇంత ఫుల్గా ఉండదు, కానీ ఇక్కడ ట్రైన్లో అయితే అసలు కూర్చోవడానికి కూడా ప్లేస్ లేకుండా నిలబడిపోయి పాపం చాలా సేపు అలా ఉండిపోయారండి. తాడేపల్లిగూడెం వచ్చే వరకు ఇంకా అలా నిలబడే ఉన్నారు చాలామంది. అంత ఫుల్ అయిపోయిందండి. ఇంక తర్వాత ఇంకా ఖాళీ అయిపోయింది, స్టేషన్ కూడా వచ్చేసింది. నేను కూడా ఇంక ఇంటికి మన కాకినాడలో ట్రైన్ ఆగుతుందన్నమాట అండి. ఇంకా అక్కడి నుంచి నేను తనకు ఫోన్ చేస్తే తను వచ్చి తీసుకువెళ్తానన్నారు. ఈలోపు ఇంకా వీడియో తీస్తున్నానండి. సరే ఇంకా రావాలి కదా, టైం ఉంది కదా అన్నట్టుగాను. అందులో లైట్ నైట్ అయినా సరే లైటింగ్స్తోనే పటపగల్లా ఉంది. ఇంకా ఇంటికి వచ్చేసానండి. తను వచ్చి ఇంటికి తీసుకొచ్చేసారు. స్వీటీ చూసారా, వచ్చిన తర్వాత ఇంకా ఎంత కంగారు పడిపోయి హడావుడి చేసేస్తుందన్నమాట అండి స్వీటీ. ఇంకా దానికి చపాతీ పెట్టాను, తింటుంది అది. దానికి చపాతీ అంటే ఇష్టం కదా. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.